హలో ఆల్, ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ పటపట పంటకాలవ రోడ్లో ఉన్న మ్యారీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో జరుగుతున్న exhibition కి అయితే వచ్చేసామండి. exhibition నేమ్ వచ్చేసరికి గాంధీ శిల్ప బజార్. టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ టెన్ నుంచి నైన్ వరకు కూడా ఉంటుంది. మనకి మొన్న అక్టోబర్ టెన్త్న స్టార్ట్ అయిందండి, నైన్టీన్త్ వరకు ఉంటుంది. జస్ట్ ఇంకా ఫోర్ డేస్ మాత్రమే ఉంది. ఎవరైనా చూడాల్సిన వాళ్ళు ఉంటే విజిట్ అవ్వండి. టైం వచ్చేసరికి ట్వెల్వ్ అయిందండి. ఎండ అయితే మామూలుగా లేదు, అసలు బీభత్సంగా ఉంది. సో ఇక్కడ ఎంట్రన్స్లో మీకు ఆల్రెడీ తెలుసు, ఈ బాబాయ్ మనందరికీ తెలుసు అనమాట. మట్టితో చేసిన కుండలు ఇవన్నీ కూడా ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది కదా. మనము పక్కనే వచ్చేసరికి home decor items అవన్నీ కూడా ఉన్నాయి. ఎండ అయితే మామూలుగా లేదండి. ఇంకా మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. జస్ట్ ఇక్కడ ర్యాండమ్గా చూపించేసాను మీకైతే. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అసలు లోపల ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి ప్రైజెస్ అనేవి కూడా మీకు అన్నీ క్లియర్గా చెప్తాను. ఇక్కడ చూసారు కదండి, మనకి ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు దీపావళి ఫెస్టివల్ వస్తుంది కదా, దానికోసం అని చెప్పి మట్టితో ప్రమిదలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంట్లో కావాల్సిన home decor items అండి. ఇప్పుడు మనం లోపలికైతే ఎంటర్ అవబోతున్నామండి. చూసారు కదా, లోపల స్టార్టింగ్ లో మనకి వెంకటేశ్వర స్వామి విగ్రహంతో అయితే స్టార్ట్ చేశారు. చక్కగా మనం దండం పెట్టుకొని లోపలికైతే వెళ్దాము. చూసారా, ఇవన్నీ కూడా స్టాల్స్ ఏనండి. మనకి చాలా స్టాల్స్ అయితే పెట్టారు. అసలు లోపల ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఇప్పుడైతే మనం ఫస్ట్ స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా మనకి చూస్తున్నారు కదా, అల్లినవి బుట్టలు అలాంటివి ఉంటాయి కదా, లైక్ క్యారేజ్ బాక్సెస్ కానీ అలాంటి వాటికి యూజ్ అవుతాయి డెకరేషన్కి. అవి ఒకసారి వీళ్ళ మాటల్లో విందాము. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది పాయకరావుపేటమ్మా, అనకాపల్లి డిస్టిక్.
ఓకే ఓకే
నా పేరు వి జయమణి. నేను తాటాకులతో గృహోపకరణ వస్తువులు తయారు చేస్తాను.
ఓకే. ఇవి అసలు మీరు ఎలాగా అండి ఇవి తయారీ?
ఇది ఆకు చీల్చి దాన్ని సైజింగ్ చేసి కలర్, అవునమ్మా, కలర్ చేసి వాషింగ్ చేసి ఆ తర్వాత మెటీరియల్ తయారు చేస్తాను.
మీరే ఓన్గా రెడీ చేశారా? ఓకే ఓకే. ఇది ఎంత పడుతుందండి?
త్రీ హండ్రెడ్ అమ్మా.
Three hundred. Okay. ఇవి వచ్చేసి ఇది చూడండి బుట్ట అండి మనకి. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా త్రీ ఫిఫ్టీ పడుతుంది.
Three fifty. Okay. ఇవి వచ్చేసరికి చిన్నవి. ఇవి ఎంత పడతాయండి?
హండ్రెడ్ హండ్రెడ్ అమ్మా.
హండ్రెడ్. ఓకే. ఇవన్నీ కూడా బాగున్నాయండి.
చిలకలు కూడా హండ్రెడ్ అమ్మా. గుమ్మాన తగిలించుకున్నాను.
చిలకలు కూడా హండ్రెడ్. అంటే ఎలా ఒక్కొక్కటి హండ్రెడా?
గుమ్మాన ఒక్కొక్కటి హండ్రెడ్ అమ్మా.
ఓకే.
ఈచ్ వన్ హండ్రెడ్ ఇలా
ఇవన్నీ కూడా డెకరేషన్ పర్పస్ యూజ్ అవుతాయండి మనకి.
డెకరేషన్ పర్పస్. ఇవైతే వన్ థౌజండ్ పేరు.
థౌజండా? ఓకే. పేరు వచ్చేసి థౌజండ్ అంటండి. మనకి గుమ్మాలకి వేసుకోవడానికి ఇంట్లోకి బాగుంటాయి.
ఇది రోల్ అయితే six hundred.
Six hundred. Okay. ఒక్కొక్కట?
ఇవి
ఈ బా బ్యాంగిల్స్ అమ్మా అవి.
ఓకే, బాగున్నాయండి.
ఇవి కూడా తాటాకు మొత్తం అన్ని తాట అన్నీ కూడా ఇంకా ఇక్కడ ఉన్నాయి.
ఇవి కూడా తాటాకులతో చేసినాయి ఇవి కూడా. ఇది ఎంత ఒక్కొక్కటి బ్యాంగిల్?
ఫిఫ్టీ రూపీస్ అమ్మా.
ఓకే, పేరైతే?
పేరైతే హండ్రెడ్ రూపీస్,
ఓకే, ఇవన్నీ కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి. ఇది ఎంత పడుతుందండి?
five hundred.
Five hundred. Okay, ఇలా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. మీరు విజిట్ అయితే మీ నీడ్ని బట్టి చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా చికెన్ కారీ వర్క్తో dresses అయితే ఉన్నాయి. అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి, వీళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాము. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
I am from Lucknow, Uttar Pradesh. Hand embroidery, chikankari work.
Okay,
This georgette fabric, fully hand hand embroidery, hand uh, chicken chikankari work.
అంతా కూడా హ్యాండ్ మేడ్ అండి. వర్క్ కూడా చూడండి, chicken Chicken work వస్తుంది. Price
Uh, one thousand with with stole, with uh, bottom नहीं है stole.
thousand. Dupatta bottom okay, top dupatta వస్తుందంటండి.
हाँ,
దుపట్టాకు కూడా వర్క్ అయితే వచ్చేసింది. థౌజండ్ రూపీస్ పడుతుందంట ఇది.
this Chand size thirty है, medium size to X L.
sizes sizes Medium నుంచి ఎక్సెల్ వరకు ఉంటాయంటండి. ఇందులోనే ఇది ఇంకొక model.
This Chanderi Chanderi fabric, chikankari work.
okay, ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్ అండి. ఇది ఎంత పడుతుంది price? Price eight hundred.
Price eight hundred.
Okay, this one
This cotton set है one thousand.
okay, cotton అండి. టాప్ బోటం వచ్చింది మనకి.
Bottom.
వర్క్ చూడండి చాలా బాగుంది. వైట్ మీద మనకి థౌజండ్ రూపీస్ పడుతుందంట.
This cotton fabric eight hundred
Okay, only top.
only top. This modal fabric, modal fabric thousand two hundred.
How much? Thousand two hundred.
हाँ,
Twelve hundred అంటే అండి. టాప్ చూడండి.
fabric very soft and silky and embroidery.
okay, అంతా కూడా heavy work అండి. చూడండి అసలు చాలా బాగుంది. ఇలాంటి టాప్స్ ఎక్కువగా ఇప్పుడు యూస్ చేస్తున్నారు.
This organza angrakha style, resham work, thread work, resham work हुआ है इसको, resham work one thousand two hundred, one thousand five hundred with lining.
Okay, okay, one thousand two hundred. Okay,
This Kota fabric, same angrakha style.
all fabrics available.
This set,
ఇలాగా ఇవన్నీ కూడా కలెక్షన్సేనండి.
this set आएगा ये malmal cotton set
Okay,
with pant
how much?
one thousand five hundred,
Okay, fifteen hundred అంటండి.
fifteen hundred,
చూడండి బోటమ్కి కూడా చక్కగా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. విత్ పాకెట్స్ వచ్చాయండి టూ సైడ్స్ కూడా.
three size pant.
ఇలా సైజెస్ ఉంటాయి, చాలా కలెక్షన్ కూడా ఉంది. మీరు విజిట్ అయితే చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి ఇలాంటి ప్రొడక్ట్స్. ఇక్కడ మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా బెడ్షీట్స్ ఉన్నాయి. ఒకసారి వీళ్ళని అడిగి ప్రైజెస్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాము.
చూడు మేడం, ఇది స్టార్టింగ్ సింగిల్ బెడ్షీట్ నుంచి ఉంది మేడం.
ఓకే,
ఇది ఆఫర్లో ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్కి రెండు బెడ్షీట్స్ ఉన్నాయి మేడం.
ఫైవ్ హండ్రెడ్కి రెండు, just only two fifty రూపీస్కి ఒక బెడ్షీట్ అయితే వస్తుందండి.
రెండు bedsheets madam, only two fifty రూపీస్కి ఒక బెడ్షీట్. ఇది ప్యూర్ కాటన్.
సింగిల్ కూడా తీసుకోవచ్చా, డబుల్ తీసుకోవాలా?
ఇది సింగిల్ కూడా టూ ఫిఫ్టీకి తీసుకోవచ్చు ఈచ్ పీస్.
ఓకే, బాగుందండి.
ఇది ఆఫర్లోనే ప్యూర్ కాటన్ without pillow covers.
వితౌట్ పిల్లో కవర్సా? Okay,
ఇంకా ఇంకా సింగిల్లో ఇంకా ఉన్నాయి. ఇది త్రీ త్రీ హండ్రెడ్ ఒకటి పడుతుంది.
three hundred. Okay okay.
Six hundred rupees pair.
Size?
Size ఇది ఫోర్ బై సిక్స్ ఉంటుంది మేడం. సింగిల్ బెడ్షీట్ దివాన్కి అన్నిటికీ యూజ్ చేయొచ్చు ఇది.
ఓకే,
ఇలాంటివి కూడా చాలా కలర్స్ ఉన్నాయి సింగిల్ బెడ్షీట్స్ మేడం అన్ని. ఇంకా ఇది ఆఫర్లో మేడం డబుల్ బెడ్షీట్ తీసుకొచ్చిన.
ఓకే,
ఇది థౌజండ్ రూపీస్లో three sets, three sets.
three sets. Okay,
ఇది సిక్స్ బై సిక్స్ బెడ్కి వస్తాయి. అన్ని బెడ్షీట్లో రెండు మూడు six by six with pillow covers.
వెయ్యికి మూడు బెడ్షీట్లు, six by six with pillow covers.
Yeah, in ఒకటి బెడ్షీట్ కలర్స్ చాలా ఉన్నాయండి.
Okay, ఇవన్నీ కూడా కలర్సా? ఓకే
ఇది మొత్తం colours. Three sets thousand rupees.
Okay.
ఇంకా కొంచెం మంచి కావాలంటే ఇది కలంకారీ బెడ్షీట్స్ లాగా ఉంటుంది.
ఓ కలంకారీ అండి, బాగుంది. ఇవి ఎట్లా?
ఇది సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది madam.
Single six ఫిఫ్టీయా with pillow కవర్సా?
Six fifty with pillow covers, pure cotton, handloom cotton ఉన్నాయి.
Okay okay
ఇంకా కొంచెం మంచి అంటే జయపూరిలో ఉన్నాయి మేడం. జయపూరిలో రెండు వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు ఇలా రెగ్యులర్ తీసుకుంటే seven fifty king size bedsheet.
okay
ఇంకా కొంచెం మంచిది కావాలంటే ఇది వైట్ కలర్లో వస్తుంది మేడం. ఇది ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా king size pure cotton, అన్ని సైజెస్ ఉన్నాయి.
okay. అన్ని సైజెస్ ఉన్నాయి చక్కగా, మీకు డిజైన్స్ కూడా బాగున్నాయి.
ఇంకా సూపర్ కింగ్ కావాలంటే సూపర్ కింగ్ సైజ్ కూడా ఉన్నాయి, టెన్ బై టెన్. ఇవన్నీ టెన్ బై టెన్.
ఇవి ఎట్లా?
ఇది నైన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఓకే
ఇది M R P twelve ninety nine, two two triple nine ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి. ఇది నైన్ ఫిఫ్టీలో.
ఓకే, త్రీ థౌజండ్ది ఎంత?
ఇది Nine fifty only ఆఫర్లో with super king size ఉంటుంది, టెన్ బై టెన్.
నైన్ ఫిఫ్టీయా? Nine fifty with pillow covers. ఓకే
ఇంకా దివాన్ సెట్స్ ఉన్నాయి మేడం. ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది divan sets madam.
okay. Cushion covers కూడా ఉంటాయా?
త్రీ కుషన్ కవర్స్, రెండు బూస్టర్ కవర్స్, ఒకటి బెడ్షీట్ దివాన్ సైజ్ ఇది ఉంది.
ఓకే
ఇంకా కొంచెం ప్రీమియం క్వాలిటీలో బెడ్షీట్స్ కావాలంటే అది కూడా ఉంది. ఇది కూడా కింగ్ సైజ్ ఉంటుంది మేడం.
ఓకే
అన్ని థౌసండ్ రూపీస్ పడతాయి. ఇంకా ఫిటెడ్ బెడ్షీట్స్ ఉన్నాయి, ఎలాస్టిక్ the fitted bedsheets కావాలి,
ఓకే
ఇది కూడా థౌసండ్ రూపీస్ పడతాయి మేడం. బ్రాండెడ్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా ఏసీ కంఫర్టర్స్ ఉన్నాయి, కంఫర్టర్స్ కూడా ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడతాయి కంఫర్ట్.
చక్కగా చూసారు కదండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. చక్కగా విజిట్ అయినప్పుడు చూసుకొని బై చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ ఏమేమి ఉంటాయో కూడా ఒకసారి చూద్దాము. Which products available?
मेरा नाम सरफराज आलम है, मैं दिल्ली से आया हूँ।
ఓకే
मेरा जरी एंड जरी गुड्स का क्राफ्ट है। मैं सिल्क में साड़ी, सूट, दुपट्टा वगैरह मैं लाया हूँ।
ఓకే.
और ये सिल्क का साड़ीज आएगा।
ఇది వచ్చేసి శారీ అండి, బాగుంది.
इसका प्राइस जो है फोर थाउजेंड फाइव हंड्रेड का आएगा, Four thousand five hundred.
Five hundred? Four thousand five hundred.
हाँ, ये सिल्क में आएगा और कॉटन में आएगा।
Okay.
ट्वेल्व हंड्रेड से स्टार्ट है मेरे पास। प्लेन आएगा कॉटन में, आ, ताना कोरा सिल्क, बाना मसराइज कॉटन आएगा। ये आपका ट्वेल्व हंड्रेड का पड़ेगा प्लेन साड़ीज।
ఓకే.
ये Handloom weaving, ये twelve hundred, one thousand two hundred का।
How much this one? Twelve hundred. Okay.
और साड़ीज़ में अलग अलग सूट्स है, सूट्स भी आएगा ब्रोकेट में।
ये आएगा सूट्स आएगा, ये
Okay
one thousand six hundred का है स्टार्टिंग। इसका ये कुर्ता आएगा, ये पैंट आएगा और ये दुपट्टा आएगा, three pieces.
okay sixteen hundred top bottom dupatta బాగుందండి.
हाँ, सिक्सटीन हंड्रेड का। हाँ, ये zari and zari goods craft है।
అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసింది, బాగుంది. ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ అండి. మీరు విజిట్ అయితే చక్కగా చూసుకోవచ్చు. మనకి లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి జస్ట్ స్టాల్కి ఒకటి రెండు అలా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. వీళ్ళు వరంగల్ నుంచి వచ్చారంట. వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాము.
చెప్పాలా? మా దగ్గర ఫైవ్ థౌజండ్ నుంచి ఉంటాయి madam.
Okay,
Five thousand, six thousand సైజుని బట్టి.
అసలు మీ దగ్గర ఏమేమి ఉంటాయి?
కార్పెట్స్ ఉంటాయి, మగ్గాల మీద నేసిన కార్పెట్స్, దరీస్ ఇవి ఉంటాయి అన్నట్టు.
ఓకే
Door mats, towels, lungis, kerchiefs ఇవన్నీ ఉంటాయి.
okay ఓకే ఇప్పుడు ప్రైజెస్ ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాము. ఇవి కర్చీఫ్సా?
కర్చీప్స్ అయితే హండ్రెడ్కి ఫోర్ మేడం.
హండ్రెడ్కి ఫోర్. ఓకే
టవల్ అయితే వన్ ట్వంటీ నుంచి big towel, small towel hundred ఇలా ఉన్నాయి మనకి రేట్స్.
ఓకే ఇవన్నీ కూడా టవల్స్, మనకి నాప్కిన్స్ అండి. తర్వాత ఇవి వచ్చేసరికి డోర్ మ్యాట్స్ అండి.
డోర్ మ్యాట్స్,
ఇవి ఎట్లా ప్రైస్?
ఇవి కాటన్ డోర్ మ్యాట్స్ అండి. ఇవి two hundred, two fifty, one twenty. ఈ కలంకారీలో అయితే త్రీ ఫిఫ్టీ అండి డోర్ మ్యాట్స్ రేటు ఉంటాయి.
ఓకే, సైజుని బట్టి మనకి మోడల్ని బట్టి ప్రైస్ మారిపోతుంది. ఇవి
ఇవి యోగా మ్యాట్స్ అంటారండి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, Five hundred.
ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్. Okay, ఇవన్నీ కూడా మనకి వీటిల్లో కలెక్షన్స్ అండి. జస్ట్ ఇలా చూపించేశాను. మీరు విజిట్ అయితే మీ నీడిని బట్టి మీకు ఏది కావాలో చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని టైప్ ఆఫ్ nighties కూడా ఉన్నాయంట. ప్రైజెస్ ఎలా ఉన్నాయి, సైజెస్ కూడా వీళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇవన్నీ కూడా nighties అండి. ఫ్యాబ్రిక్ cotton.
कॉटन है, pure cotton.
How much this one?
हाँ, Four hundred का है।
Four hundred అంటండి. చూడండి చక్కగా లేస్ కూడా వచ్చింది, స్క్రీన్ ప్రింటెడ్.
ये స్క్రీన్ ప్రింటెడ్ है,
ఓకే, ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ అండి. Sizes free size.
free size है madam.
Okay, this one how much?
ये फोर फिफ्टी का है। ये एम्ब्रॉयडरी में, ये टाई एंड डाई है, embroidery tie and dye.
Okay okay this one?
ये फाइव हंड्रेड का ये ये hand printed है, वारली प्रिंटेड है, बांधनी प्रिंटेड है, हैंड प्रिंटेड।
Okay
और ये फाइव फिफ्टी का है।
ఓకే, ఇలా చక్కగా చూసారు కదండి. అన్నీ కూడా మనకి వర్క్తో ప్రొవైడ్ చేశారు. టై అండ్ డై మోడల్స్ కూడా ఉన్నాయి.
ये बाटिक ప్రింట్ है, बहुत अच्छा, फाइव फिफ्टी का।
స్టాక్ బాతిక్ ప్రింట్
फ्री साइज, प्योर कॉटन है, अच्छी है,
అన్నీ కూడా ఉన్నాయండి మనకి. ఇవన్నీ కూడా కలర్స్, స్టాక్ కూడా చాలా ఉంది.
सब प्योर कॉटन मिलेंगे।
చక్కగా మీరు విజిట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రాక్ మోడల్ nighties కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఇక్కడ అన్నీ కూడా మనకి దేవుడికి సంబంధించిన ఫొటోస్ అయితే ఉన్నాయండి. ఫ్రేమ్స్ అన్నమాట. చూసారు కదా, అందరు దేవుళ్ళు ఉన్నారు. బట్ ఇక్కడైతే ఎవరు లేరు ప్రైజెస్ అడగడానికి. జస్ట్ మీకు తెలుస్తుంది అని చెప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా గొల్లబామ sarees అవి ఉంటాయంట. వీళ్ళ మాటల్లో కూడా విందాము.
నమస్కారం మేడం, నా పేరు యశ్వంత్, మాది సిద్దిపేట అండి, మెదక్ జిల్లా, పాత మెదక్ జిల్లా, ఇప్పుడు సిద్దిపేట జిల్లా.
ఓకే ఓకే
మేము గుల్లబొమ్మ sarees చేపిస్తూ ఉంటాము.
ఓకే
సో ఇది ప్యూర్లీ హ్యాండ్ వోవెన్, మళ్ళీ తర్వాత విత్ బ్లౌజ్ మేడం.
విత్ బ్లౌజా అండి, వితౌట్ బ్లౌజా? ఎంత అండి ఇది ప్రైస్?
దీని ఇది రెండు వేల ఎనిమిది వందల నుంచి స్టార్ట్ ఉంటాయి మేడం sarees.
ఓకే
దీంట్లో పట్టులో కూడా ఉంటాయి sarees. మళ్ళీ తర్వాత పట్టు దుపట్టాలు కూడా చేస్తాం మేడం.
ఓకే, దుపట్టానా అండి? ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇది ఫోర్ థౌజండ్ మేడం, నాలుగు వేలు.
ఓకే, భలే ఉందండి అసలు.
పట్టు చీరలు కూడా ఉంటాయి. మళ్ళీ తర్వాత వాటితో పాటు ఇంకా వేరే చీరలు కూడా ఉంటాయి. ముత్యంగడి అని ఇలాంటి ఇలాంటి ఇక్కతి sarees ఇలాంటివి కూడా చేస్తుంటాయి. ఇవి తక్కువ రేటు, థౌజండ్ రూపీస్ ఉంటాయి
ఓకే, ఇది విత్ బ్లౌజా అండి, without blouse?
Without blouse.
Without blouse.
ఇలా ఇవి కూడా చేస్తాం.
ఓకే, ఇదంతా కూడా మనకి కలెక్షన్స్ అండి. చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ మనకి. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. వీళ్ళ దగ్గర అన్నీ కూడా పోచంపల్లి dresses ఉన్నాయంట, తెలంగాణ నుంచి వచ్చారు. కలెక్షన్ చూడండి, అన్నీ కూడా చాలా బాగున్నాయండి మనకి డిజైన్స్ అయితే. మనకి ఇవన్నీ కూడా ప్రతిదీ టాపు బోటం వస్తుందండి. ఇలాగ పెట్టేసి ఉన్నారు, మీకు సెలెక్షన్ కూడా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ చూడండి, అన్నీ కూడా different different type of necks అయితే ఉన్నాయి. సైజెస్ కూడా మనకి ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా, ఓకే ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా ఉంటాయండి సైజెస్ కూడా. చక్కగా ఏ సైజ్ వాళ్ళైనా కూడా బై చేసుకునే విధంగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. స్టాక్ కూడా చాలా మెయింటైన్ చేస్తున్నారు. మనకి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్ అండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి, jewellery స్టాల్ అనమాట. ఆంధ్రప్రదేశ్ అంటున్నారు వీళ్ళదైతే. చూడండి, మనకి కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. స్టంట్స్ కావాలన్నా, బీడ్స్ కావాలన్నా అన్నీ కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా కలెక్షన్, హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది మనకి. ఇలా మనకి మోనాలిసా బీడ్స్ టైప్ ఇవి కూడా ఉన్నాయి, క్రిస్టల్ బీడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ప్రైజెస్ ఒకసారి వీళ్ళని అడుగుదాము. ఇవి ఎంత అండి ప్రైస్?
అరవై రూపాయలు ఒక జత అమ్మా.
ఓకే, ఇది జత వచ్చి సిక్స్టీ రూపీస్ అంటండి. చూడండి భలే ఉన్నాయి, చిన్నపిల్లలకైనా బాగుంటాయి, పెద్దవాళ్ళకి కూడా మనకి వెస్టర్న్స్ వేర్ మీదకి అలాంటి వాటి మీదకి బాగుంటాయి. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్లో కలెక్షన్స్ అండి. స్మాల్ సైజు, కాస్త పెద్ద సైజు కావాలన్నా, స్టంట్స్ కావాలన్నా. స్టంట్స్ ఎంత అండి అవెంత?
ఇవి టూ హండ్రెడ్ అమ్మా, ఇవి వన్ ఫిఫ్టీ.
ఓకే, ఇవన్నీ కూడా మనకి క్రిస్టల్స్లో కూడా చిన్న సైజు పెద్ద సైజు అన్నీ ఉంటాయి. కలర్స్ చూడండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్టాకేనండి. ఇప్పుడు మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా sarees అయితే చాలా బాగున్నాయి. ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాం ప్రైజెస్ ఎలా ఉన్నాయో.
ఇవి మాదారం సీకో అండి, కాటన్ బై సీకో వస్తుంది.
ఓకే, ఇవి విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా అండి?
ఇవి వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. ఇవి రెండు వేల నాలుగు వందలకు వస్తున్నాయి.
ఓకే.
ఇవి వచ్చేసి విత్ బ్లౌజ్ వస్తుంది, త్రీ ఫైవ్ వస్తుంది.
ఓకే.
రిచ్ పళ్ళు వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఇవన్నీ కూడా డబల్ బార్డర్.
కాకపోతే డబుల్ బార్డర్ వస్తుంది. ఇది సింగిల్ బార్డర్ వస్తుంది, డబుల్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్ అండి మనకి.
అవును, కలెక్షన్. ఇవి ప్లెయిన్ వస్తాయండి, కాటన్ బై సీకో, పదిహేను వందలు.
పోచంపల్లి బార్డర్
ఈ పోచంపల్లి బార్డర్ అంటే వెరైటీగా వస్తుంది, పదిహేను వందలు ఉన్నాయి.
పదిహేను వందలు విత్ విత్ బ్లౌజా?
No, without blouse.
Okay.
ఇవి పట్టు అండి, కాటన్ బై పట్టు, ప్లెయిన్ త్రీ ఫైవ్ ఉన్నది.
ఓకే. ఓకే.
దాంట్లోనే ఇప్పుడు బుట్టాస్ వస్తాయి. ఇవి ప్యూర్ పట్టు అండి.
ఓకే.
ఇవి ధర్మవరం కంచి చేస్తాను.
ఇది బాగుందండి. ఇది ఒకటి ఓపెన్ చేస్తారా? మంచి బ్లూ కలర్ అండి, చూడగానే అట్రాక్ట్ అయ్యే కలర్ అసలు. దాని మీద సిల్వర్ కలర్లో మనకి వీవింగ్ అయితే ఇచ్చారు.
ఇలా వస్తుంది
కాంట్రాస్ట్లో పళ్ళు. ఓకే. బ్లౌజ్ అండి,
బ్లౌజ్, ఇది వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే మనకి ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి. బాగుంది. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుందండి.
ఓకే, ఎనిమిది వేల నాలుగు వందలకు వస్తుందంటండి. మనకి వీటిల్లో కూడా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ సేమ్ ప్రైజా?
అవునండి. ఇప్పుడు అది డబుల్ బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ వస్తుంది, చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, సెంటర్లో బుటీస్ వస్తాయి.
ఓకే,
టెన్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఫైనల్ రేట్ వస్తుంది.
పదివేల రెండు వందలు.
రెండు వందలకి డిస్కౌంట్ ఫోన్ వస్తుంది.
ఓకే, బాగుందండి.
ఇది పళ్ళు,
మనకి లైట్ ఎల్లో కలర్కి డార్క్ రాయల్ బ్లూ కలర్ వచ్చింది పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఇవే sarees అండి?
అవి ధర్మవరం అండి.
ధర్మవరం పట్టు.
అవునండి, పట్టు.
ఓకే. ఇవన్నీ కూడా నైన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తాయంటండి. చూడండి బోర్డర్ కూడా చాలా బాగుంది. వీటిల్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. చక్కగా మీరు విజిట్ అయితే కలర్స్ అన్నీ కూడా చూసుకొని బై చేసుకోవచ్చు.
ఇవి కంచి అకేషన్ మ్యారేజ్కి చాలా బాగుంటాయి.
ఓకే.
ఓపెన్ చేస్తాను.
కంచి పట్టు అండి.
అవునండి, వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అండి.
ఓకే. లైట్ పేస్టల్ షేడ్ అండి. ఎంతండి?
ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఇరవై ఐదు వేలు వస్తుంది.
ఓకే, ఇరవై ఐదు వేలు ఉందండి. అసలు బ్రైడల్స్కి అయితే ఎక్సలెంట్ ఉండింది. చూసారు కదా, లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్లో మనకి పళ్ళు బ్లౌజ్ అయితే వచ్చేసింది.
బ్లౌజ్
బిగ్ బోర్డర్ అండి. బోర్డర్ కూడా చాలా బాగుంది మనకి. మీకు లైట్ పేస్టల్ షేడ్స్ కావాలన్నా డార్క్ షేడ్స్ కావాలన్నా కూడా ఉంటాయి. ఇదైతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడుతుందండి మనకి. దీంట్లో పదిహేను వేల నుంచి కూడా స్టార్టింగ్ అయితే ఉన్నాయంట. కలెక్షన్స్ చూడండి, ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఏనండి. చక్కగా మీరు విజిట్ అయితే కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు.
ఇది ఒకసారి సొసైటీ అండి, మా సొసైటీ తరఫున వస్తుంది.
ఓకే, వచ్చేసి వీళ్ళు సొసైటీ తరపు నుంచి అంటండి. చూసారు కదా, శ్రీ రామదాసు చేనేత పారిశ్రామిక సహకార ఉత్పత్తి మరియు విక్రమ సంఘం లిమిటెడ్ అంట, విక్రయ సంఘం లిమిటెడ్. ఇక్కడ వచ్చేసి మనకి హౌస్లో కావాల్సిన శాంరీస్ అండి. చక్కగా వాళ్ళకి స్టిక్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. దేవుళ్ళవి ఉన్నాయి, మనకి డెకరేటివ్ పర్పస్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఎవరూ లేరండి. ప్రైస్ అయితే అడగట్లేదు, జస్ట్ ర్యాండమ్గా చూపించేస్తున్నాను. ఆ పక్కనే మనకి ఇలా డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అసలు చూడడానికి ఎంత బాగుందో చూసారా, చూసిన కొంచెం చూడాలనిపించే విధంగా ఉన్నాయి. ఇవి ప్రైజెస్ కూడా అడుగుదాము. ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
Fifteen hundred. Okay, ఇది న్యాచురల్ వుడ్డా?
అవును మేడం, కింద వెయిట్లెస్ స్టోన్ మేడం ఇది.
ఓకే
ఇది సముద్రాల దగ్గర దొరికిద్దండి వుడ్,
ఓకే, లుక్ వైజ్ కూడా బాగుందండి.
అక్కడ నుంచి తీసుకొచ్చాము.
మనకి డెకరేటివ్ ఐటమ్స్కి అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఇది ఇది వచ్చేసి ఎంసీల్ మేడం. ఇదిగోండి ఇలా ప్రిపేర్ చేస్తున్నాం మేడం ఎంసీల్తో.
ఓకే, మీరే ఓన్గా చేస్తున్నారు.
అవును మేడం.
ఓకే, ఇవన్నీ కూడా వీళ్ళే ఓన్గా చేసి ఇక్కడైతే మనకి చూడటానికి పెట్టారండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇది ఎంత పడుతుందండి ఫ్లవర్ వాస్ సెట్?
అది రెండు వేల ఐదు వందల దాకా పడుతుంది మేడం. ఇవి వచ్చేసి ఇంకా వర్క్ జరుగుతుంది మేడం, ఇట్లా పికాక్ వస్తుంది, వర్క్ అవ్వలేదు.
ఓకే, ఇంక వర్క్ అవ్వలేదు, వర్క్ అయితే జరుగుతుందంటండి. అసలు చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ అయితే ఇంకా లుక్ బాగుంటుందని నేను అనుకుంటున్నాను. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందంట మనకి. ఇలా ఇందులో different different type of models ఉన్నాయి. ఇది ఎంత పడుతుందండి మనకి?
ఇది రెండు వేల రెండు వందల దాకా పడుతుంది మేడం.
రెండు వేల రెండు వందలు. చక్కగా పికాక్ వచ్చింది, ఫ్లవర్ వాజ్ టైప్ వచ్చింది.
బీర్ బాటిల్లో మంచం మేడం.
ఓకే, ఇంకా ఏమన్నా రెడీ చేస్తున్నారా?
ప్రిపేర్ చేయాలి మేడం, ఇంకా వర్క్ ఉంది.
ఓకే, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. ఒక్కసారి మీరు వస్తే మాత్రం మీ ఇంట్లోకి చక్కగా డెకరేట్ చేసుకోవడానికి మంచి మంచి థింగ్స్ అయితే తీసుకెళ్ళొచ్చు. చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇది వచ్చేసి ఇంకొక స్టాల్ అండి. ఇక్కడ ఊల్తో చేసినవి అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి జస్ట్ మీకు ఇలా చూపించేస్తున్నాను. ఇక్కడ వచ్చి ఇవన్నీ కూడా వెంకటగిరి sarees అంటండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా బ్లాక్ ప్రింట్తో మనకి కాటన్ sarees, జార్జెట్ sarees అన్నీ కూడా ఉంటాయంట. dresses కూడా ఉన్నాయి. వీళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాము. మీ దగ్గర ఏమేమి ఉంటాయండి?
నా దగ్గర tie and dye block printing sarees, cotton, georgette, jute, fancy ఐటెంలోని leheriya georgette అన్ని రకాలు ఉంటాయండి మొత్తం.
okay ఓకే, ప్రైజెస్ ఎలా ఉంటాయండి స్టార్టింగ్ మనకి?
కాటన్ sarees స్టార్టింగ్ వచ్చి ఇవైతే ఎయిట్ హండ్రెడ్ అండి, ఇవైతే థౌజండ్, ఇది ట్వెల్వ్ హండ్రెడ్ వేరియేషన్స్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా కలెక్షన్సే అండి మనకి. ఇది చూడండి, కోటా ఫ్యాబ్రిక్ అండి.
లెహరియా georgette madam,
okay, ఇదైతే చాలా బాగుందండి, సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్. ఇదేం ఫ్యాబ్రిక్?
ఉప్పాడ క్రేప్ అంటారు.
ఉప్పాడ క్రేప్. బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. ప్రతి దాంట్లో కూడా మనకి బల్క్ లో ఉంది స్టాకు. చక్కగా మీరు విజిట్ అయితే చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వచ్చేసి ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా మనకి చెప్పులు ఉన్నాయన్నమాట. అసలు ఇవి లేడీస్కేనా జెంట్స్ కూడా ఉన్నాయా, ప్రైజెస్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి కూడా ఉన్నాయంటండి. జస్ట్ మనం ప్రైస్ అయితే అడుగుదాము. How much this one?
Oh three hundred.
Three hundred. బాగున్నాయండి, షూ టైప్లో ఉన్నాయి మనకి. ఇలాగా వర్క్తో కూడా వచ్చాయి. ఇవి ఎంత అండి? బ్లాక్
ये भी थ्री हंड्रेड है, ये भी
three hundred. Okay, Last one ఓకే, ఇవన్నీ త్రీ హండ్రెడ్ అని అంటండి మనకి.
वो भी थ्री हंड्रेड,
జెంట్స్ అయితే three fifty, only three hundred three fifty అంటండి.
three fifty.
చూసారా కలెక్షన్స్ అయితే బాగున్నాయి మనకి. ఇవన్నీ కూడా కలెక్షన్స్ ఏనండి. చక్కగా మీరు విజిట్ అయితే చూసుకొని బై చేసుకోవచ్చు. సైజెస్ సైజెస్
साइज सब साइज मिल जाएगा।
ఓకే. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇక్కడ అన్నీ కూడా kondapalli bommalu, అసలు చాలా కలెక్షన్ అయితే ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ మనకి కొత్త ఐటమ్స్ కూడా వచ్చేసాయి అన్నీ కూడా. చూడండి పెద్ద పెద్ద ఎలిఫెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికైనా మనకి షోకేస్లో పెట్టుకోవడానికైనా కూడా చాలా ఉన్నాయన్నమాట. ప్రైజెస్ ఒకసారి వీళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇది ప్రైస్ ఎంత అండి?
అది ఏడు వందలు అండి.
ఇదైతే సెవెన్ హండ్రెడ్ పడుతుందంటండి. చూసారు కదా ఎంత బాగుందో మనకి.
ఇది పదిహేను వందలు, ఇది పదిహేడు వందలు అట్లా.
ఇది పదిహేను వందలు పడుతుందంట. ఇదైతే పదిహేడు వందలు పడుతుందంట.
ఫ్యాన్ సింగాలు ఎనిమిది వందలు, ఆరు వందల యాభై.
ఇదైతే ఎనిమిది వందలు పడుతుందంట. చిన్నదైతే ఆరు వందల యాభై పడుతుంది. ఈ ఏనుగులు అయితే
ఏనుగులు అది పదిహేడు వందలు, పదిహేడు తొమ్మిది ఏడు నాలుగు.
పదిహేడు వందలు. ఓకే ఓకే, సైజుని బట్టి ప్రైజులు ఉన్నాయండి. నాలుగు వందలు, తొమ్మిది వందలు.
బళ్ళు కూడా అంతేనమ్మా, ఆరు వందలు, ఎనిమిది వందలు, పదకొండు వందలు.
ఓకే, ఇవైతే ఆరు వందలు, అవి ఎనిమిది వందలు, ఇవి పదకొండు వందలు పడతాయంట. ఈ ఎద్దుల బండి అయితే
బాక్స్ అది పదకొండు వందలు,
బాక్స్లో అయితే పదకొండు వందలు, వితౌట్ బాక్స్
అది పదకొండు వందలు. అది ఇది ఒకటే రేటు. అంటే ఆ బండి ఈ బండి, ఇది ఇదిగైతే ఎనిమిది వందలే.
ఓకే, ఇదైతే ఎనిమిది వందలు.
బాక్స్ బాక్స్ ఉందని మా ఎక్స్ట్రా అనమాట.
ఓకే,
మూడు వేల ఐదు వందలు,
దశావతారం ఎంత అండి?
మూడు వేల ఐదు వందలు బాక్స్ బాక్స్ విడిగా అయితేనే ఇరవై ఆరు వందలు,
మూడు వేల ఐదు వందలు. ఓకే, బాక్స్ లేకుండా అయితే దశావతారం ఇరవై ఆరు వందలు పడుతుందండి. బాక్స్తో అయితే మూడు వేల ఐదు వందలా? ఓకే
ఆ చిన్నదైతే రెండు వేలు, ఐదు అయితే పదహారు వందలు. రెండు రెండు సైజులు.
ఓకే, రెండు వేలు పదహారు వందలు ఇలా సైజుని బట్టి ప్రైస్ అయితే ఉంటుందండి.
కృష్ణార్జున రథం పదిహేడు వందలు,
కృష్ణ అర్జున్ రథం అయితే పదిహేడు వందలు పడుతుందంట.
బాక్స్ అయితేనే ఇరవై ఎనిమిది వందలు, రెండు వేలు.
ఓకే, బాక్స్ అయితే ఇరవై ఐదు వందలు అండి. ఇలా వితౌట్ బాక్స్ ఒక ప్రైస్, విత్ బాక్స్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది. చక్కగా మీరు విజిట్ అయితే మాత్రం చూసుకొని ప్రైస్ అడిగి బై చేసుకోవచ్చు చక్కగా. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను హైదరాబాద్.
ఓకే, మీ దగ్గర ఏమేమి ఉంటాయి?
తాజ్. నా దగ్గర leather, canvas, cotton cloth, resin కూడా ఉంటుంది.
ఓకే,
ఆర్డర్ కూడా తీసుకుంటాను.
all type of bags available.
All type leather belt,
ఇప్పుడైతే కొన్ని collections చూద్దాము, ప్రైస్ కూడా విందామండి. ఇవైతే లెదర్ బెల్ట్స్ వస్తాయి మనకి gents కి.
leather belt two fifty madam.
ఇవి ఎంత పడతాయండి price? Two fifty. ఏదైనా టూ ఫిఫ్టీయా?
ఇది లేదు, ఇది వర్క్ ఉంది, four ten.
Okay, four ten. Okay
Hand made ఇది ఇది hand made key chain only fifty rupees.
okay, only fifty అండి. జెంట్స్కి అయితే మనకి బాగుంటుంది ఇది యూస్ చేసుకోవడానికి.
జెంట్స్కి ఇంట్లో కూడా వెరైటీ చేయొచ్చు. ఇది purse only two fifty leather.
Okay, మీరు జెంట్స్కి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా బాగుంటుందండి. Two fifty rupees only. Colours కూడా ఉన్నాయి ఇందులో మనకి.
ఇది ladies purse five hundred, leather and canvas.
Okay, five hundred only. Okay, చక్కగా ఎటన్నా వెళ్ళేటప్పుడు one or two dresses pay carry చేయాలన్నా వాటర్ బాటిల్స్కి అలా బాగుంటుందండి.
ఇది slim bag,
Okay,
హ్యాండ్ మేడ్ ఇది కూడా.
అన్నీ లెదర్.
అన్ని లెదర్.
ఇది ఎంత పడుతుందండి?
ఇది thousand.
Thousand rupees. Okay.
ఇది కూడా హ్యాండ్ మేడ్ ఫోన్.
ఇది ఎంత?
ఇది కూడా థౌజండ్.
Thousand rupees. ఇవన్నీ కూడా మనకి కలర్స్ ఉంటాయండి. ఫోన్ పెట్టుకోవాలన్నా.
ఇది హ్యాండ్ పెట్. ఇది ఇంకా చిన్న పార్టీ వేర్.
ఓకే, బాగుందండి. ఎంత పడుతుంది ఇది?
ఇది five hundred.
Five hundred only.
Okay.
Okay.
ఇది ఇంకా ఆర్డర్ పెడితే కూడా చాలా బాగా.
ఆర్డర్ పెడితే ఎలా పంపిస్తారు మీరు?
కొరియర్తో.
కొరియర్ చేస్తారు. ఓకే, చక్కగా మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు ఆర్డర్ అయినా చేసుకోవచ్చు అంటండి.
అది ఒకటి. ఇది hand made canvas bag, three fifty ఇది.
Okay, three fifty only.
Okay, three.
Okay, బాగుందండి.
ఇది చిన్నది స్లిమ్ బ్యాగ్, ఇది two fifty.
Two fifty. Okay, చక్కగా మీరు exhibition అయితే మనకి నైన్టీన్త్ వరకు ఉంటుంది. ఈ లోపు వస్తే చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. లేదు అంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందంటండి.
ఇలాంటివి కూడా ఉంటాయి. Only two fifty.
Two fifty. Okay, చెప్పాను కదండి మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందని. ఇది అయితే వీళ్ళ విజిటింగ్ కార్డు. ఫస్ట్ నెంబర్ ఏదైతే ఉందో దానికి మీరు వాట్సాప్ చేసినా కూడా చక్కగా మీకు కొరియర్ అయితే చేస్తారండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి నా దగ్గర త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ వరకు ఉంటాయి.
ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంటాయి. ఓకే, ఇప్పుడైతే ఇంకొక స్టాల్లోకి వచ్చామండి. ఇమిటేషన్ jewellery ఉంటుందంట. మహారాష్ట్ర నుంచి వచ్చారండి వీళ్ళు. ఇయర్ రింగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, బ్రాస్లెట్స్ కానీ చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ప్రైజెస్ ఎలా ఉన్నాయి కూడా వీళ్ళని అడిగి తెలుసుకుందాము. ఇది ఎంత పడుతుంది? How much price?
One fifty madam, one fifty.
One fifty. Okay, ఇవన్నీ Okay, ఇవన్నీ ఏవైనా కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయంటండి.
It's all one fifty rupees. Bangles are all hundred rupees pair, hundred pair,
Pair హండ్రెడా? Okay, ఇవన్నీ కూడా చూసారు కదండి, మనకి పాల్స్తో తయారయ్యాయి, బాగున్నాయి. అన్నీ కూడా హ్యాండ్ మేడ్ వస్తాయండి. క్వాలిటీ అయితే మీకు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, బాగున్నాయండి అసలు. ఇవి four four హండ్రెడా?
four hundred rupees, hundred rupees,
Okay, ఇలా చాలా బాగున్నాయండి. చక్కగా మీరు పార్టీ వేర్ లాగా అయినా లేదంటే సింగిల్ బ్యాంగిల్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి. బ్రాస్లెట్ ఎంత?
twenty rupees piece.
Twenty rupees only. కిడ్స్కి అయితే చాలా బాగుంటాయండి. లేదంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయినా కూడా అలా ఎవరైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి వీటిల్లో కలెక్షన్స్ అండి. చక్కగా మీరు విజిట్ అయితే చూసుకొని బై చేసుకోవచ్చు. చూసారు కదండి, అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లోర్ చేశాను అనుకుంటున్నాను. మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అన్నీ కూడా మీకు అన్నీ క్లియర్గా ప్రైజెస్తో సహా వాళ్ళ దగ్గర అసలు కలెక్షన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా ఎక్స్ప్లోర్ చేశాను. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. జస్ట్ ఓన్లీ నైన్టీన్త్ వరకు మాత్రమే ఉంటుందండి. టైమింగ్స్ ఆల్రెడీ చెప్పాను కదా, టెన్ నుంచి నైన్ వరకు ఉంటుంది ఈవినింగ్ మనకి. మన విజయవాడ పటమట పంటకాలవ రోడ్లో అండి. అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంలో అయితే జరుగుతుంది exhibition. మనకి అక్టోబర్ పదో తారీఖున స్టార్ట్ అయింది, పంతొమ్మిదితో అయితే క్లోజ్ అయిపోతుంది. వీడియో అంతా కూడా చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో కూడా అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching.